Hi, very good morning, very very good morning. ఈరోజు మనమైతే ఈ వీడియో ఎప్పుడూ చేయని వీడియో కంటే చాలా విభిన్నంగా ఉంటుంది. చాలామంది విక్రమ్ నువ్వు ఈ వీడియోని పెట్టమ్మా, చాలామందికి తెలియాలి. Because ఎందుకు అంటే karma, good or bad, what you put out comes back to you 100%. Yes, మీరు ఏది ఇస్తే అదే మళ్ళీ తిరిగి వస్తుందండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, హాన్పాసిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పిల్లలకి క్యాష్ ఒకటే కాదండి, క్యారెక్టర్ నేర్పించాలి. అలా నేర్పించకపోతే ఏం జరుగుతుందో మీ కళ్ళతోనే మీరు చూద్దురు కానీ. ఎందుకంటే ఈరోజు మొక్కై వంగనిది రేపు మానైతే మాత్రం వంగుతుందా చెప్పండి? ఎవరి కర్మలకి వాళ్లే బాధ్యులు అనే దానికి ఈ వీడియో నిలువెత్తు నిదర్శనం. పాలు పోసినప్పటికీ కూడా పాముకి విషమే వస్తుంది, అమృతం రాదు. మీ బిడ్డల్ని పాములాగా పెంచితే వాళ్ళ విషాల కోరలకి మీరు ఖచ్చితంగా ఆ కాటుకి బలైపోవాల్సిందే. ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నారు ఆన్పాసిలో, నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ, మీ బిడ్డే. ఈరోజు మీ బిడ్డ చేస్తున్న చిన్న చిన్న తప్పుల్ని కూడా మీరు సరిదిద్దకపోతే రేపు మీ బిడ్డే మీ పాలిట యమపాషాణమవుతాడు. ఎందుకంటే ఈరోజు మేము చాలా చూస్తున్నామండి. ఇది మోటివేషన్ ఏం కాదు, ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే. రేపు మీ పిల్లల మీద ఐడీలు వేశారు, మీకు ఐడీలు వేశారు, ఆన్పాసివ్లో మంచి ఇన్కమ్ సోర్స్ ఉంటుంది. డబ్బు వచ్చిన తర్వాత ఆ డబ్బు అనే దాన్ని మీరు ఆపలేరు. ఆ వ్యసనాల దారిని ఏమంటే అలవాట్లు వేరు, ఆచరించే పద్ధతులు వేరు. ఈరోజు తండ్రిని బిడ్డలు లెక్క చేయకపోతే తల్లిగా చాలామంది ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. తల్లిని ఆ బిడ్డ సరిగ్గా మాట్లాడడం తెలియకపోతే తండ్రి ఎంకరేజ్ చేస్తున్నాడు. తల్లిదండ్రుల విలువ తెలియని వాళ్ళకి మానవుడే మాధవుడు అవుతాడు. మానవులు అంటే అర్థం అమ్మలో నుంచి మాని, నాన్నలో నుంచి నాని, గురువులో నుంచి ఊని, దేవుడిలో నుంచి డూని, మానవుడు. ఆ చివరి మానవుడు, తల్లి తండ్రి గురువు దైవం, మానవుడు. మానవుడే మాధవుడు. మానవ సేవే మాధవ సేవ. ఈరోజు ఎంతమంది పిల్లల్ని ఎంత చక్కగా పెంచుకుంటున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోండి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న డియర్ ఫౌండర్స్. ఎందుకంటే ఆ వీడియో చూశాక ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పుకి బలైపోయేది మీరు మాత్రమే కాదు, సొసైటీ కూడా. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు రెండు కూడా ఫ్యాంటానే, అందులో ఉన్న ద్రవం ఏదైనా కానీ ఒకటే. కాకపోతే గాజు బాటిల్లో ఉన్న దాని వాల్యూ 10 రూపాయలే, ప్లాస్టిక్ బాటిల్లో ఉన్న దాని వాల్యూ 20 రూపాయలు. దాంట్లో ఒక్క 50 ml ఎక్కువ ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు హీట్ వేవ్స్ భారతదేశాన్ని తాకుతున్నాయంట. గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరాల ఉన్నటువంటి రాష్ట్రాలని హీట్ వేవ్స్ తాకి ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి, ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిన్నపిల్లల యొక్క మానసిక స్థితులు మోషన్స్ అవడం, వాంతులు అవడం, ఇలాంటివన్నీ కూడా ఈ పర్యావరణంలో జరుగుతున్నటువంటి మార్పుల వల్ల సంభవిస్తున్నాయి. కొందరు అన్కాన్షియస్ అయితే కొందరు మరణించే దిశగా కూడా వెళ్ళిపోతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే పర్యావరణంలో ఉన్నటువంటి పొల్యూషన్. కార్పొరేట్ వ్యవస్థ ఏం చేస్తుందో ఒకసారి గమనిస్తే రెండిట్లో ఉన్నది ఒకటే. ఇది 10 రూపాయలు, అది 20 రూపాయలు. ఎక్కువ మంది 20 రూపాయల బాటిల్ కొని తాగి దాన్ని జోబులో పెట్టుకుంటారా, తీసుకెళ్లి బీరువాలో పెడతారా, లేకపోతే పూజ గదిలో దేవుళ్ళ విగ్రహాల పక్కన పెడతారా? తాగి ఎక్కడ పడితే అక్కడ మోరీలో, సైడ్ కాలువల్లో, ఆ చెత్త కుండీలో పారేస్తున్నారు. ఒక్కసారి గమనించండి, 144 కోట్ల మంది భారతీయులు ఉన్న ఈ దేశంలో అలా తాగి పారేసే వ్యర్థాలు ఏ రకంగా పేరుకుపోతాయో. ఈ కార్పొరేట్ అనేది మన వినాశనానికి మనం డెవలప్ చేసుకుంటున్నటువంటి ఒక యమపాషాణం అయితే దానికి మనం వంతెన, ఏంటి అంటే దానికి వత్తాసు పలకడం మనకు మనం చేసుకున్నటువంటి ఇది. సో అది 20 రూపాయలు, ఇది 10 రూపాయలు. మీరు ఎక్కడైనా సరే ఈసారి డ్రింక్ తాగాలి అనుకుంటే గాజు బాటిల్లోనే అడిగి తాగండి. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ని అవాయిడ్ చేయండి. దానివల్ల పర్యావరణానికే కాకుండా మీకు మీరు మేలు చేసుకుంటారు, ఒక 10 రూపాయలు ఆదా చేసుకుంటారు. మీరు డ్రింక్ చేసి 10 రూపాయలతో తాగి అందులో పెట్టేసి వెళ్ళిపోతే ఎంత బాగుంటుంది. 20 రూపాయలు పెట్టి కొని మీరు తాగి పక్కన పడేసేది 10 రూపాయలు మీరు చెత్త కుండీలో వేయడం మాత్రమే కాదు, పర్యావరణానికి 10 రూపాయలు పెట్టి మీరు ముప్పుని తీసుకొస్తున్నారు. ఈ పర్యావరణ వ్యవస్థని ఎవరైతే కాపాడుకునే ఆలోచన చేస్తారో వాళ్ళందరూ బాగుంటారు. మీరు రాజ్ కుంద్రా గురించి తెలుసు. 2017 పౌంజీ స్కీమ్లో 6,600 కోట్ల రూపాయలకి ఇతని పైన అభియోగాలు ఉన్నాయి, ఏదైతే క్రిప్టో పేరు మీద మోసాలు చేశాడో. బట్ అమెరికాలో ఏం జరిగింది అంటే FTX అనే దాని పేరు కూడా ఇలాంటిదే జరిగింది, కానీ అది ఇంకా వేల కోట్ల రూపాయల్లో జరిగింది. బ్యాంక్ శాంక్ మ్యాన్కి అయితే అమెరికన్ గవర్నమెంట్ 25 సంవత్సరాలు జైలు శిక్షణ అయితే విధించింది. సో చట్టాలు అంటే మన చుట్టాలు కాదు, బలిసినోడికి ఒకలాగా పేదవాడికి ఒకలాగా ఉండకూడదు. ఈ దేశంలో అది అలా ఉంది. మేము అందుకనే చెప్తున్నాం, మనల్ని మనం ఎడ్యుకేట్ చేసుకోకపోతే మనం పోరాడలేమండి అని. ఇప్పుడైతే మనం చూద్దాము, తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా పెంచాలి అంటే విలువలతో పెంచాలి. ఓన్లీ క్యాషే కాదు, క్యారెక్టర్ పెంచాలి. ఆ ఇమేజ్లో చూస్తే కూతురికి సరిగ్గా ఎగ్జామ్లో మార్కులు రాలేదని ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగిందంట. చూడండి, తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని ఇద్దరు గొడవ పడుకున్నారంట. ఇద్దరు కత్తులు తీసుకుని తల్లి కూతుర్లు పొడుచుకున్నారంట. ఏంటి ఈ సమాజం ఎటు వెళ్తుంది? ఏం బిడ్డకి ఈవిడ నేర్పించింది, ఈవిడకే విలువ ఉంది, ఆవిడకే విలువ ఉంది. కూతురు చచ్చింది, తల్లి హాస్పిటల్లో ఉంది. ఇదేనా మనం తెలుసుకునేది? ఇక్కడ చూడండి, ఓ మూర్ఖుడు తండ్రిని ఏ రకంగా అతని పిడి గుద్దులతో కేవలం దేనికి అనుకుంటున్నారు? ఈ మానవ నరరూప రాక్షసుడు తండ్రి 70 వయసు ఆయనకి, అది సేలం, తమిళనాడులోని సేలం. ఆస్తి ఇవ్వలేదని చెప్పి ఇలాంటి బకాసురుడిని కన్నందుకు ఆ తండ్రి 2 మాసాలు ఆసుపత్రిలో ఉండి చనిపోయాడు. అస్సలు ఇలాంటి దరిద్రులు ఏ కొంపలో ఉన్నారో ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసండి? మీకే తెలియాలి. ఎందుకంటే మనకు తెలియదు కదా. ఆదిలోనే అంతం చేసేయాలండి, చెప్తున్నాను. ఎందుకంటే రేపు డబ్బు వచ్చిన తర్వాత బిడ్డల చేతుల్లో తన్నులు తినాలో, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ చేతుల్లో తన్నులు తినాలో, మూర్ఖుల చేతుల్లో తన్నులు తినాలో ఎవరికి తెలీదు. కానీ ఇలాంటి నరరూప రాక్షసులు మన చుట్టూ ఉన్నారు. ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యవస్థ ఎలా వెళ్తుంది? మనీ అనే ఒక మంత్రాన్ని వీళ్ళంతా కూడా ఎంతో ఇష్టపడుతున్నారు. కానీ మానవులం మనం, మనుషులం. ఒక కుక్క చస్తే 10 కుక్కలు ఏడుస్తాయి. అలాంటిది చివరికి కుక్కల కన్నా హీనంగా ఈ సొసైటీలో తిరుగుతున్నటువంటి మనుషులను చూస్తే మనల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ వీడియో అయితే నన్ను మా అన్నయ్య వాళ్ళు పెట్టమ్మా విక్రమ్, నువ్వు తెలుసుకోవాలి, ఏ ఒక్కళ్ళు మారినా మంచిది. మీ ఇంట్లో ఇలాంటి దుర్మార్గులు ఉంటే వాడికి 10 ఏళ్ళు ఉన్నాయా, 15 ఏళ్ళు ఉన్నాయా, ఇప్పటి నుంచే కట్టడి చేయండి. పర్వాలేదు, మీరు దండించకుంటే వాళ్ళు మారరు. ఎందుకంటే శిక్ష ఉండాల్సిందే, శిక్షణ అంటే శిక్ష ఉండాల్సిందే. ఇలాంటి మూర్ఖుల్ని మీరు గనక ప్రోత్సహిస్తే ఏం జరుగుతుందో చూడండి. అసలు చూడండి, చూడండి ఎలా ఉన్నాడో, మంచి దున్నపోతులాగా ఉన్నాడు. ఇలాంటి దున్నపోతు డబ్బు కోసం కన్న తండ్రిని చంపేశాడు. వాడు జైలుకి వెళ్ళాడు లేండి. తల్లి ఏమైంది? బిడ్డ జైలుకి వెళ్ళాడు, తండ్రి శ్మశానానికి వెళ్ళాడు. ఆవిడ ఇప్పుడు ఎంత డబ్బు ఉంటే ఏంటి చెప్పండి. రీసెంట్గా నిన్న ఒక డాక్టర్ బిడ్డల్ని చంపేశాడు, తల్లిని చంపేశాడు, భార్యని చంపేశాడు. ఓన్ హౌస్ ఉంది, కారు ఉంది, వెళ్ళి తను కూడా చనిపోయాడంట. మనం మానవములమా లేకపోతే మనుషుల్లో తిరుగుతున్నటువంటి మృగాలమా? మన ఆలోచన శక్తి ఏంటి, మనమేంటి? ఎప్పుడైతే భయం అనేది మనకి ఉండాలి అంటే భక్తి ఉండాలండి. భగవంతుడు అనే ఒక భక్తి, మనం చేస్తున్నది తప్పు అనేది మనం తెలుసుకోవాలి. ముక్తి పట్ల భక్తి పట్ల అవగాహన లేని ఎవరికైనా ఇలాంటి కర్మలు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. ఎస్, 100%. దీన్ని బట్టి మీరు అందరూ, ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ వ్యూస్ కోసం వచ్చాడు అది ఇది అని చెప్పి కామెంట్లు పెట్టే మూర్ఖులు ఈరోజే వీళ్ళకు విలువలు లేవు. రేపు వీళ్ళకి పుట్టేవాళ్ళు ఏం మంచిగా పుడతారు చెప్పండి? వీళ్ళని కన్నవాళ్ళు సరిగ్గా వీళ్ళని విచక్షణతో పెంచలేదు కాబట్టి ఈరోజు బరిదెగిచ్చిన ఆంబోతుల్లాగా పడి సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టే అనేక మంది మొద్దు ఎదవల్ని నేను చూస్తున్నాను. అనేక మంది మొద్దు ఎదవల్ని నేను చూస్తున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులకు చదువు లేదేమో, చదువుకున్న సంస్కారం మరి వీళ్ళకుందా అంటే వీళ్ళకి లేదు. ఈ రేపు ఈడికి పుట్టేవాడు ఎలా పుడతాడు?
ఏం పర్వాలేదండి, ఇలాగే మాట్లాడతాను. ఎవరి మెప్పు నాకు అవసరం లేదు. మూర్ఖుల్ని మూర్ఖులు అని చెప్పడంలో అసలు ఏ మాత్రం సందేహం లేదు. మీరు సంపాదించుకున్న సంపాదన పుణ్యమా, డబ్బా, లేకపోతే ఇలాంటి కర్మ, ఇలాంటి దౌర్భాగ్యమా మీరు సంపాదించుకునేది? ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకోండి, ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే తల్లిదండ్రుల్ని ఈ రోజుకి కూడా చూసారా, ఆ రాక్షసుడు తల్లిదండ్రుల్ని ఈ రోజుకి కూడా ఏదో ఒక రూపాయి ఉన్న దాంట్లో ఖర్చు పెట్టుకుని పెంచే బిడ్డలు చాలామంది ఉన్నారు. ఆ రోజుల్లో కన్నవాళ్ళు ఎలా ఉన్నారండి, మనలాంటి బిడ్డలు ఎలా ఉన్నారు, ఈరోజు దరిద్రులు ఎలా ఉన్నారు ఒక్కసారి చూసారా? చివరగా నేను చెప్పేది ఒకటే, రేపు డబ్బు వస్తుంది, డబ్బు వస్తుంది, డబ్బు వస్తుంది. ఎంత వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. వచ్చిన తర్వాత మీరు కన్నది బిడ్డలనా కర్మలనా అనేది మీకే అర్థమైపోద్ది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా విద్య అనేది వివేకాన్ని పెంచేలాగా ఉండాలి. కానీ వాళ్ళు ర్యాంకులు కొట్టాలి, మేము వాళ్ళని కొట్టాలి అంటే ఈరోజు ఖచ్చితంగా వాళ్ళు తిరిగి కొట్టేటట్టున్నారు. సో వాళ్ళని మన మీద చేయవేయకుండా ఉండాలి అంటే వాళ్ళకి మమకారం ఉండాలండి, మమకారం ఉండాలి. ఆ మమకారాన్ని ఇవ్వలేనప్పుడు మీకు ఎన్ని రకాల ఉప్పు కారాలు పెట్టినా అంతే. ఎందుకంటే విశ్వాసం లేని కుక్క ఎలాగో ఇంట్లో ఉన్న బిడ్డ అంతే. తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, బాధ, బంధం, ప్రేమ, అనురాగాలు లేని మనుషులు తయారు చేసేది ఎవరు? సొసైటీనా? మనం. కాబట్టి ఈ వీడియో కేవలం కొందరి కోసం చేశాను. ఈ వీడియో నచ్చకపోతే ఏం బాధలేదు మీకు, ఓకేనా? పక్కకెళ్ళి శుభ్రంగా మీ పని మీరు చేసుకోండి. వచ్చి కామెంట్లు పెడితే మళ్ళీ మీ మీద ఒక వీడియో చేయాల్సి వస్తుంది. Because ఇది నీడ్ సమ్ ఫ్యామిలీస్కి. Thank you.